మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొంత ఆలస్యమైనా మరొక ప్రారంభంలో వచ్చినందుకు సంతోషంగా భావిస్తూ తెలుగు వన్ రజతోత్సవ వేదిక మీదకి ఎంపీ ఈటెల రాజేందర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈటెల రాజేందర్ గారు ఒక ఆత్మగౌరవ బావుట, తెలంగాణ రాష్ట్రం అస్తిత్వం అణు అణువు తెలిసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా రెండుసార్లు బాధ్యతలు నిర్వర్తించి ఆయన ముద్ర వేసిన వ్యక్తి. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మా ఎండి రవిశంకర్ గారు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అలాగే అతిథులు కూడా వారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. పీపుల్ స్టార్ నారాయణమూర్తి గారు మాట్లాడతారు ఇప్పుడు.
Thank you Narayanamurthy గారు. మిమ్మల్ని చూస్తేనే మాకు ఎక్కడలేని ఎనర్జీ వచ్చేస్తుంది. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొడితే మనం నారాయణమూర్తి గారికి సత్కారం అందించవలసిందిగా రవిశంకర్ గారిని కోరుకుందాం.
అలాగే జ్ఞాపికని, తెలుగు వన్ రజతోత్సవ జ్ఞాపికని అందిస్తున్నారు.
ఆ వెంటనే మరి పెద్దలు, మనందరికీ ఎంతో ఆప్తులు శ్రీ మురళీమోహన్ గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.